సార్, ఫోటో తీయండి అన్న, కొంచెం ఇటు రండి, లేకపోతే
సార్, కొంచెం వెనక్కి రండి.
ఆలోచించి మీరు ఓటు వేయండి. భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మాకేముంది, చంద్రబాబు గారికి కూడా 9 సార్లు గెలిచారు ఆయన. పోయేది ఆయనకి పోయేది ఏం లేదు, హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు. ఆంధ్ర రాష్ట్రం గందరగోళం అయిపోతుంది. మా తమ్ముడు ఓటేయాలి, మా అన్న ఓటేయాలి, అంతే.
సార్, ఒకసారి చూడండి. Okay sir.
అందుకని మీ ప్రయత్నం వచ్చేది.
ఏమ్మా, మీ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అలాగే ఉండండి సార్. ఓకేనా అన్న? ఓకే అన్న. Okay sir. Sir, అలాగే ఉండండి సార్.
ఒకసారి
సార్.
ఇప్పుడు.
Sir, okay sir.
ముందుగా సోదర సమానులు సుంకర అంజనాద్రి గారు, సుంకర వెంకటాద్రి గారు, అలాగే కలిగిరి మండలం అధ్యక్షులు బిజం కృష్ణారెడ్డి గారికి, ZPTC, current ZPTC Varikuntapadu YCP నుంచి తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది నాగేంద్ర గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకు కూడా, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ, 83 నుంచి పార్టీ జెండా మోసిన వాళ్ళు. అన్న thank you, మీరందరూ జెండా మోయబట్టే మేమందరం ఇక్కడ నిల్చొని ఉన్నాము. ప్రతిసారి చెప్తా ఉంటాను అనేది, ఎలక్షన్ లోపల కానీ ఎలక్షన్ అయ్యాక కానీ మీరందరినీ గౌరవించుకునే కార్యక్రమం ఒకటి ఉంటుంది. మీరు 83 నుంచి ఎంత కష్టపడ్డారో అది రికగ్నైజ్ చేసి మేమందరినీ గౌరవించుకునే కార్యక్రమం ఒకటి ఉంటుంది. అలాగే నేను సోదరులు అంజనాద్రి గారిని, వెంకటాద్రి గారిని హైదరాబాద్లో కూడా కలవడం జరిగింది. వారి గురించి చాలా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు రాజకీయంగా ఉన్నారు, ఇంతకుముందు రాజకీయంగా ఉన్నారు. రాజకీయంగా యాక్టివ్గా ఉన్నా లేకపోయినా ఎంతో సర్వీస్ చేస్తున్నారు వాళ్ళు. వరికుంటపాడు ఏరియా అవ్వచ్చు, ఉదయగిరి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో ఎంతో సర్వీస్ చేస్తున్నారు. వారిద్దరు సోదరులకి నా ధన్యవాదాలు మరొకసారి. అలాగే నేను గత 2 సంవత్సరాలుగా అన్న చెప్పినట్టు, అంజనాద్రి అన్న చెప్పినట్టు గత 2 సంవత్సరాలుగా ఆయన వివరించారు నేను ఏం చేశాను. సొంత నిధులతోటే నా శక్తి మేరకు మా ఫ్యామిలీ ట్రస్ట్ తోటే చేయడం జరిగింది అవి. అలాగే రేపు పొద్దున మనం గెలిచాక, ఎమ్మెల్యే అయ్యాక కార్యక్రమాలు ఏం చేయబోతున్నాము, ఏం డెవలప్ చేయబోతున్నాము, తాగునీరు సాగునీరు సమస్య కానీ, ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించడం కానీ, ఇవన్నీ నిన్న మినిమం సభలో కూడా చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నామ్మా మీకు, ఒక సగటు కుటుంబం భార్యాభర్త ఇద్దరు పిల్లలు చూసుకుంటే భర్తకి సరైన సంపాదన లేదు. నేను చూసింది చెప్తా ఉన్నాను. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 8 మండలాల్లో నేను 1,00,000 మంది పైగా కలవడం జరిగింది. కొన్ని వేల కుటుంబాలు గడప తొక్కడం జరిగింది. వారు ఎక్స్పీరియన్స్ చేస్తున్నది చెప్తా ఉన్నాను నేను. ఒక భార్య భర్త ఏదో సరైన సంపాదన ఉండదు, ఒక రీజనబుల్ సంపాదన ఉండదు. దాంతో భార్య ఏదన్నా జాబ్ చేయగలిగినా కూడా భార్య జాబ్ చేసుకోలేని పరిస్థితి, ఉద్యోగాలు లేవు, ఆమె పాపం చేయాలని ఉంటుంది, ఏమి చేయలేని పరిస్థితి. అలాగే పిల్లల్ని చదివించుకోవాలి. ఆ పిల్లల్ని చదివించుకునే క్రమంలో ఉన్న దాంట్లోనే చదివించుకుంటున్నారు. ఏదన్నా సడన్ గా ఏదన్నా ఒక హెల్త్ సమస్య వస్తే కుటుంబం మొత్తం కుప్పకూలిపోతా ఉంది. ఆరోగ్యశ్రీ అనేది ఏమీ పనిచేయటం లేదు, ఎవరు ఏమి సహాయం చేసే పరిస్థితి కూడా లేదు. అలాగే ఇంకేదన్నా ఫైనాన్షియల్ ట్రబుల్ రావడము, లేకపోతే పిల్లల్ని ఏదన్నా పెద్ద చదువులు చదివించుకోవాలంటే సరైన పరిస్థితి లేదు. ఒక సగటు కుటుంబం అభివృద్ధి చెందాలంటే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే జరుగుతుంది. ఆయన థాట్ ప్రాసెస్ చేస్తున్నాం ఆల్రెడీ. కొన్ని పరిశ్రమలు ఇక్కడ తీసుకొచ్చి కనీసం 10,000 ఉద్యోగాలు కల్పించాలనేది, ఒక 5,000 మందికి ఆడపడుచులకు ఉద్యోగాలు వస్తే ఆ కుటుంబానికి కొంత ఆదరణ జరుగుతుంది. అలాగే మీరు కూడా ఆడపడుచులు కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. అలాగే యూత్ కానీ దాదాపుగా ఇంటర్మీడియట్ చదివినంత వరకు మన ఉద్యోగాలు ఇక్కడ క్రియేట్ చేయొచ్చు, ఉదయగిరి నియోజకవర్గంలోనే క్రియేట్ చేయొచ్చు. అది చేయడం జరుగుతూ ఉంది. రాబోయే 5 ఏళ్లలో నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆయన ముఖ్యమంత్రి అయినాక నేను నా సొంత నాకున్న నెట్వర్క్ కానీ, నాకు విదేశాల్లో ఉన్న నెట్వర్క్ కానీ, ఇక్కడ ఉన్న నెట్వర్క్ కానీ అన్ని వాడుకొని, ఫ్రెండ్స్ని వాడుకొని, ఎంతో మంది ఇండస్ట్రియలిస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, వారందరి సహకారం తీసుకొని పరిశ్రమలు తీసుకురావడం జరుగుతూ ఉంది ఇక్కడ. అదొక్కటి, ఇవన్నీ ఆలోచన చేయండి. మీరు ఎంతో మందికి అవకాశం ఇచ్చారు గత 40-42 ఏళ్లుగా, లేకపోతే ఇండిపెండెన్స్ వచ్చి 75 ఏళ్లుగా ఎంతో మందికి అవకాశం ఇచ్చి చూశారు. ఒక కుటుంబానికి అవకాశం ఇచ్చారో లేకపోతే ఇంకొకరు ఇచ్చారో అనేది కాకుండా ఒకసారి నేను ముందుకు వచ్చాను, నేను చేస్తాను, 5 ఏళ్లలో నేను ఏం చేయబోతున్నాను, 2 ఏళ్లలో నేను చేసుకుంటా, నేను చేసి చూపెట్టాను, నన్ను ఆశీర్వదించండి, 5 ఏళ్లలో నేను డెవలప్ చేసి చూపెడతాను. అలాగే మీ బంధువులు కూడా ఒకసారి చెప్పండి, ఎవరున్నా కూడా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడన్నా వేరే వేరే మండలాల్లో ఉన్నా కూడా దయచేసి వారికి చెప్పి మన తెలుగుదేశం పార్టీ ఓటే కాకుండా మీరు వైసీపీ వాళ్ళతో వైసీపీకి ఓట్ చేస్తారు వీళ్ళు అని అనుకుంటే వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి వివరంగా చెప్పండి. మన కాలనీస్లో కావచ్చు, ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, బీసీ కాలనీస్లో అవ్వచ్చు, వారందరూ కూడా చెప్పి 4 ఓట్లు ప్రతి ఒక్కరు కూడా 5-6 ఓట్లన్నా కనీసం వచ్చేటట్టుగా చేయండి. అన్న చెప్పినట్టు వైసీపీ దాదాపుగా వైసీపీలో ఉన్న మొత్తం లేడు దాదాపు వింజమూరు, జలదంకి, వరికుంటపాడు కొన్ని కొన్ని మండలాల్లో దాదాపుగా వైసీపీ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకొక వారం 10 రోజుల్లో 50% వైసీపీ ఖాళీ అయిపోతా ఉంది. మన ప్రత్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన కూడా నేను 2 ఏళ్ల క్రితం వస్తే ఆయన ఒక 1.5 ఇయర్ బ్యాక్ పదవితో వచ్చారు ఇక్కడికి. పదవి ఉంది ఆయనకి, 1.5 ఇయర్ పదవి ఉంది, ఆయన గవర్నమెంట్ ఉంది, ఆయన ఇన్ఛార్జ్. నేను క్లియర్గా అడిగేది అదే, ఒకటే అడిగేది ఆయన, 1.5 సంవత్సరంలో రాజగోపాల్ రెడ్డి గారు ఏం చేశారు మీరు? జలదంకిలో కొన్ని వేల ఎకరాలు ఎండిపోతా ఉంటే కనీసం నీళ్లు తేలేకపోయారు. మీరు తేగలిగి ఉండి కూడా తేలేకపోయారు, మీకు మరి గవర్నమెంట్ లో ఉండి కూడా తేలేకపోయారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఎంతో మంది ఎన్ని ఏం చేశారో చెప్పమని నేను అడుగుతా ఉన్నాను. 1.5 సంవత్సరంలో మీరు ఏం చేశారో చెప్పమని చెప్తా ఉన్నాను. నిన్న నేను చెప్పినట్టుగా ఆయన ఇంజనీర్లు పెట్టుకొని సర్వే చేసుకుని ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని సమస్యలన్నీ ఒకసారి తెలుసుకొని చేస్తా ఉంటున్నారు. అదేంటో నాకు అర్థం అవటం లేదు. అంటే ఈ సమస్యలు తెలియకుండానే ఉదయగిరి నియోజకవర్గం మీద ఉన్నారా? ప్లస్ ఒకటి, నేను ఎర్రంరెడ్డిపల్లి వరికుంటపాడు మండలం, మాది దాదాపుగా 7-8 జనరేషన్ల నాన్నగారు ఇక్కడ వర్క్ చేశారు, ఉదయగిరి సమితిలో పనిచేశారు. 7-8 జనరేషన్లుగా నేను ఇక్కడ ఉండడం జరిగింది మా కుటుంబం. అలాగే మా మామగారు ఇప్పుడు జలదంకి కమ్మరపాలెంలో ఉంటున్నారు, పొలాలు ఉన్నాయి, అక్కడే ఉంటున్నారు. అలాగే మా అమ్మ నాన్న తాతగారిది సిద్ధనకొండూరు. సో ఇన్ని మండలాల్లో బంధుత్వాలు కానీ ఇన్ని మండలాల్లో రూట్స్ ఉన్నాయి నాకు. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు